Hello friends, welcome back to our channel. మలప్పురంలోని మాంబ్రంకు చెందిన ముప్పై ఎనిమిదేళ్ల భవన నిర్మాణ కార్మికుడు సంతోష్ గత మూడు దశాబ్దాలుగా శబరిమల శ్రీ అయ్యప్ప ఆలయానికి తన వార్షిక తీర్థయాత్రను ఎప్పుడూ కోల్పోలేదు. కానీ ఈ సంవత్సరం ఆలయ సందర్శన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో చాలా సంచలనం సృష్టించింది. అతను స్వామియే అని బిగ్గరగా మరియు స్పష్టంగా పఠిస్తున్నట్లు ఓ వీడియో చూపించింది. సంతోష్ పుట్టుకతో చెవిటి మరియు మూగ అనే వాస్తవం చర్చకు దారితీస్తోంది. కొంతమంది నెటిజన్లు అటవీ మందిరాన్ని సందర్శించిన తర్వాత భక్తులు తన మాట్లాడే సామర్థ్యాన్ని తిరిగి పొందాడని పేర్కొన్నారు. ఈ వీడియో అయ్యప్ప భక్తుల్లో విస్తృతంగా షేర్ అవుతోంది. ఒక వార్తాపత్రిక కూడా పుకార్లను ధృవీకరిస్తూ నివేదికను తీసుకువెళ్ళింది మరియు అది తక్షణమే అద్భుతం అని పిలువబడింది. సంతోష్ అద్భుతంగా మాట్లాడడం ప్రారంభించిన తర్వాత ప్రతి ప్రశ్నకు సమాధానమిస్తున్నాడని నివేదిక పేర్కొంది. అద్భుతం అనే వార్త చర్చనీయాంశం కావడంతో కేరళలోని హేతువాద గ్రూపు కేరళ యుక్తివాది సంఘం మలప్పురం జిల్లా కార్యదర్శి కెకే రాధాకృష్ణన్ క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టారు. అతను సంతోష్ స్నేహితులు మరియు బంధువుల నుంచి సమాచారాన్ని సేకరించి మొత్తం ఎపిసోడ్లో అద్భుతమేమీ లేదని కనుగొన్నాడు. భవన నిర్మాణ కార్మికుడైన సంతోష్ మాంబ్రంలోనే ఒక చిన్న ఇంట్లో తన భార్య, ఇద్దరు పిల్లలతో నివసిస్తున్నాడు. అతను ఎడమ వైపు మొగ్గు చూపే వ్యక్తి. అయితే లార్డ్ అయ్యప్పన్ యొక్క గొప్ప భక్తులు రాధాకృష్ణన్ చెప్పారు. అతను చిన్నతనం నుంచి చెవిటి మరియు మూగ. తాను గత ముప్పై ఏళ్లుగా శబరిమల తీర్థయాత్ర చేస్తున్నానని, స్వామియే అనే ఒక్క పదం తాను ఉచ్చరించగలనని రాధాకృష్ణన్ అన్నారు. సంతోష్ ఇన్నాళ్లుగా చేస్తున్న ఏకైక సౌండ్ ఎక్సర్సైజ్ ఇదే. అతను కొంతమంది స్నేహితుల పేర్లను కూడా అస్పష్టంగా ఉచ్చరించగలడు అని అన్నారాయన. శబరిమలకు సంబంధం లేదని, ఇది అద్భుతం కాదు. సంతోష్ కొన్నాళ్లుగా గుడికి వెళుతున్నాడు మరియు ప్రతిసారి తన ప్రియమైన దేవత పేరును పఠించేవాడు. సంతోష్ ఇప్పుడు ప్రశ్నలకు స్పష్టంగా సమాధానమిస్తున్నాడనే వార్తలను కూడా ఆయన తోసిపుచ్చారు. నిపుణులైన స్పీచ్ థెరపీ చేయించుకుంటే సంతోష్ మాట్లాడగలడని అతని బంధువులు ఎప్పటినుంచో భావించారని రాధాకృష్ణన్ చెప్పారు. ఇప్పుడు రహస్యం గాలిలో కలిసిపోతున్నందున అతనికి మంచి థెరపీ అందించాల్సిన సమయం ఆసన్నమైంది. అతను తన ప్రభువును స్పష్టంగా పిలవగలిగితే అతను తన ప్రియమైన వారితో కూడా మాట్లాడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.